Welcome to the Masters Education. నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి CPGET 2024 entrance టెస్ట్కి సంబంధించి క్యాండిడేట్ యొక్క ర్యాంక్ కార్డ్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అండ్ CPGET entrance టెస్ట్లో మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయనేది ఏ విధంగా తెలుసుకోవాలి అనే ఇన్ఫర్మేషన్తో పాటు ఈ యొక్క CPGET entrance టెస్ట్కి సంబంధించి అడ్మిషన్ ప్రాసెస్ యొక్క నెక్స్ట్ అప్డేట్ గురించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ వచ్చేసి మనం CPGET 2024కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. ఎవరైతే రీసెంట్గా CPGET 2024కి సంబంధించి ఎంఏ కానీ, ఎంఎస్సీ కానీ, ఎంబీఏ కానీ అండ్ ఇంటిగ్రేటెడ్ కోర్సెస్ సంబంధించి కానీ అండ్ అదేవిధంగా ఎంఈడి, ఎంపెడ్ కోర్సెస్ కోసం ఆన్లైన్లో అప్లై చేసి ఎంట్రన్స్ టెస్ట్ రాసిన ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, సో మీరు మీ యొక్క డీటెయిల్స్ ద్వారా లాగిన్ అయ్యి ర్యాంక్ కార్డ్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ర్యాంక్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ మనకు డౌన్లోడ్ ర్యాంక్ కార్డ్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఫస్ట్ మనం ఈ ఆప్షన్ పై అయితే క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం డౌన్లోడ్ ర్యాంక్ కార్డ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా సో మనకు సంబంధించి కొన్ని డీటెయిల్స్ అయితే అడుగుతుంది. That is మీరు సిపిగెట్లో ఏ సబ్జెక్ట్కి అయితే ఎంట్రన్స్ టెస్ట్ రాయడం జరిగిందో ఆ ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించిన హాల్ టికెట్ నెంబర్ కావాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ కావాలి అండ్ డేట్ ఆఫ్ బర్త్ అయితే కావాల్సి ఉంటుంది. ఈ త్రీ థింగ్స్ అనేది కన్ఫర్మ్ చేసుకొని మనం your rank card పైన క్లిక్ చేయగానే సో నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించి CPGET entrance టెస్ట్కి సంబంధించిన రిజల్ట్ యొక్క ర్యాంక్ కార్డ్ అయితే మనకు డిస్ప్లే అవుతుంది. ఇన్ కేస్ మీరు మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ మర్చిపోయినా, రిజిస్ట్రేషన్ నెంబర్ మర్చిపోయినా వాటిని ఏ విధంగా రికవరీ చేసుకోవాలని మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తూ మీరు మీ యొక్క డీటెయిల్స్ రికవరీ చేసుకోవచ్చు. లేదా మీరు డైరెక్ట్గా మమ్మల్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ మెయిల్ ద్వారా కానీ కాంటాక్ట్ అయినట్టయితే మేము మీకు సర్వీస్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ప్రజెంట్ వచ్చేసి సో ఇక్కడ మాకు సంబంధించిన hall ticket number, registration number, date of birth అనేది కన్ఫర్మ్ చేసుకొని మేము వ్యూ ర్యాంక్ కార్డ్ పై అయితే క్లిక్ చేస్తున్నాము. అండ్ వన్స్ ఈ విధంగా మనకు సంబంధించి CPGET entrance test యొక్క హాల్ టికెట్ నెంబర్ అండ్ తర్వాత మా యొక్క registration number, date of birth అనేది కన్ఫర్మ్ చేసుకొని వ్యూ ర్యాంక్ కార్డ్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకు CPGET 2024కి సంబంధించిన ర్యాంక్ కార్డ్ యొక్క ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ దీంట్లో వచ్చేసి క్యాండిడేట్ యొక్క ప్రొఫైల్ అయితే డిస్ప్లే కావడం జరుగుతుంది. ఫస్ట్ వచ్చేసి క్యాండిడేట్ యొక్క hall ticket number, candidate name, father name, test మీరు ఏ సబ్జెక్ట్ అయితే రాశారో ఆ ఇన్ఫర్మేషన్, మీ యొక్క కమ్యూనిటీ డీటెయిల్స్, మీ డేట్ ఆఫ్ బర్త్, me photo signature సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఈ థింగ్స్ అయితే ఒకసారి వెరిఫై చేసుకోవాలి. అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా అయితే వెరిఫై చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత వచ్చేసి సో మీరు ఈ యొక్క ఎంట్రన్స్ టెస్ట్లో భాగంగా మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయనేది ఆప్టైన్ మార్క్స్లో అయితే ఉంటుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. నెక్స్ట్ థింగ్ వచ్చేసి మీకు ఎంత ర్యాంక్ వచ్చింది అనేది కూడా మనకి ఇక్కడ ర్యాంక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ర్యాంక్ అనేది మనకు స్టేట్ వైజ్గా ర్యాంకు. సో మీ సబ్జెక్ట్ ఎంతమంది అయితే రాయడం జరిగిందో అంతమందిలో మీ ర్యాంక్ ఎంత అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ థింగ్ వచ్చేసి ప్రతి స్టూడెంట్కి ఉండే డౌట్ ఏంటంటే, సో నాకు వచ్చిన ర్యాంక్కి నేను అనుకున్న కాలేజ్లో సీట్ రావడానికి ఛాన్స్ ఉంటుందా ఉండదా సార్, దీనికి సంబంధించిన అప్డేట్ ఇవ్వండి అని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కామెంట్స్ అయితే చేస్తారు. సో మీకు మేము అది క్లారిటీ ఇవ్వాలి అంటే ఫస్ట్ వచ్చేసి మీకు సంబంధించి ఎంత ర్యాంక్ వచ్చింది, మీ కేటగిరీ ఏంటి, మీ సబ్జెక్ట్ ఏంటి, మీరు ఏ కాలేజ్లో సీట్ కావాలి అనుకుంటున్నారు, సో అది మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్టయితే మేము క్లారిటీ ఇవ్వగలుగుతాము. అండ్ అదేవిధంగా సెకండ్ థింగ్ వచ్చేసి ఏంటంటే ఎవరైతే ప్రజెంట్ CPGET entrance test రాసిన ఆస్పిరెంట్స్ ఉన్నారో మనకు డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఎంఏ కావచ్చు, ఎంఎస్సీ కావచ్చు, ఎంకామ్ కావచ్చు, ఇంటిగ్రేటెడ్ కోర్స్ కావచ్చు, ఎంఈడి కావచ్చు, ఎంపెడ్ కావచ్చు. సో మేము డేటా అయితే కలెక్ట్ చేస్తున్నాము గూగుల్ ఫామ్ ద్వారా. That is మీ ర్యాంకును బట్టి, మీ కేటగిరీని బట్టి మేము మళ్ళీ నెక్స్ట్ డీటెయిల్ వీడియో అయితే చేస్తాము ఎవరికి ఏ కాలేజ్లో సీట్ రావడానికి ఛాన్స్ ఉంటుందని. సో ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఆ విధంగా మీ డీటెయిల్స్ అనేది ఆ గూగుల్ ఫామ్లో ఫిల్ చేసినట్టయితే సో మేము మీకు క్లారిటీ అయితే ఇవ్వగలుగుతాము. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి అప్డేట్ అయితే CPGET యొక్క ర్యాంక్ కార్డ్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే.
సో మనం ఈ విధంగా ర్యాంక్ కార్డ్ యొక్క ప్రివ్యూ చూసిన తర్వాత దాన్ని ఇలా స్క్రోల్ చేసినట్టయితే మనం ర్యాంక్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ డౌన్లోడ్ వచ్చేసి మనకు ప్రింట్ ఆప్షన్ అయితే ఉంటుంది. ప్రింట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు మీ యొక్క ర్యాంక్ కార్డ్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ర్యాంక్ కార్డ్ అనేది ప్రజెంట్ మీరు సిపిగెట్ ఎంట్రన్స్ టెస్ట్ రాశారు కాబట్టి మీరు కాలేజ్లో జాయిన్ అయ్యి మీ టోటల్ కోర్సు కంప్లీట్ అయ్యే వరకు ర్యాంక్ కార్డ్ అయితే మీతో పాటు ఉండాల్సి ఉంటుంది. ఇది ఫర్దర్ వెరిఫికేషన్ కూడా మనకు యూజ్ అవుతుంది. కాబట్టి మీరు ఇక్కడ సో ప్రింట్ తీసుకొని పీడిఎఫ్ ఫార్మాట్లో సేవ్ చేసుకోవడం కానీ చేయొచ్చు. అండ్ దీంట్లో మనకు నెక్స్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావాల్సిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో సిపిగెట్ ఎంట్రన్స్ టెస్ట్ కోసం కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనేది మేము ఆల్రెడీ ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూసినా మీకు క్లారిటీ వస్తుంది, లేదా ఇక్కడ ఉన్న ఇన్స్ట్రక్షన్స్ని ఫాలో అయినా కూడా మీకు క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. అండ్ సర్టిఫికేట్స్కి సంబంధించి కూడా మళ్ళీ మేము ఒక డీటెయిల్ వీడియో అయితే చేస్తాము. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే సర్టిఫికేట్స్ విషయంలో మన యొక్క కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ గురించి మనం నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఫస్ట్ థింగ్, సో మీ యొక్క కేటగిరీ ఏంటి, మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, మీ ర్యాంక్ ఎంత, అండ్ మీరు ఏ సబ్జెక్ట్లో ఎగ్జామ్ రాయడం జరిగింది, సో మీరు ఏ కాలేజ్లో సీట్ కావాలనుకుంటున్నారు, దాంట్లో మీకు సీట్ వస్తుందా రావట్లేదా అనేది తెలుసుకోవడం కోసం సో నేను చెప్పిన ప్రొసీజర్ ప్రకారం మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సేమ్ టైం మేము ఇచ్చిన గూగుల్ ఫామ్ ఫిల్ చేసినట్టయితే మేము నెక్స్ట్ వీడియో చేయడం కానీ లేదా మీ కామెంట్స్కి డీటెయిల్ రిప్లై ఇవ్వడం కానీ అయితే చేస్తాము. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే.